నకిలీ బ్రాండ్ వస్త్రాలను విక్రయిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, నగరంలో కొందరు వ్యాపారస్తులు బ్రాండెడ్ పేరుతో నకిలీ వస్త్రాలను విక్రయిస్తున్నారని, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని వర్తక సంఘం అధ్యక్షుడు గుండా నమశివాయ, ప్రధాన కార్యదర్శి కొరమండ్ల ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం సాయంత్రం బట్టల బజార్లోని వర్తక సంఘం భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, 60 ఏళ్లుగా తాము వస్త్ర వ్యాపారం చేస్తున్నామని, అయితే కొందరు వ్యాపారులతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ప్రజలను మోసం చేయడంలో పాటు ప్రభుత్వానికి వచ్చే పన్నులు చెల్లించకుండా నష్టం కలిగిస్తున్నారని తెలిపారు. ప్రజలు రెడీమేడ్ దుస్తులను కొనుగోలు చేసే క్రమంలో దుస్తులను నాణ్యత, బిల్లు, జీఎస్టీ వివరాలను తప్పనిసరిగా పరీక్షించాలని అన్నారు. ఈ సమావేశంలో వర్తక సంఘ కోశాధికారి అల్లడి వీరప్రసాద్, కమిటీ సభ్యులు తోటి రఘువీర తదితరులు పాల్గొన్నారు.
బట్టల బజార్, రామన్నపేట. నేను అధ్యక్షుని గుండా నమశివాయను. ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, గత 2-3 రోజుల నుండి విపరీతమైన మన ప్రచారం జరిగేది ఏమిటంటే, బట్టల వ్యాపారులు డూప్లికేట్ సరుకు ఒరిజినల్ సరుకు అని చెప్పి డూప్లికేట్ సరుకు, డూప్లికేట్ లెగిన్స్ అవి ఇవి అమ్ముతున్నారని ప్రచారం జరిగింది. దానికి హైకోర్టు ఢిల్లీ నుండి అడ్వకేట్ గారు, పోలీసు వాళ్ళు ఇక్కడ మట్టెవాడ పోలీసు వాళ్ళతోని ఇక్కడ రైడింగ్ జరిగింది. ఆ రైడింగ్లో మేము మా బట్టల వర్తక సంఘం స్థాపించి హోల్సేల్ది 60 సంవత్సరాలు అయింది. ఈ 60 సంవత్సరాలలో ఏ రోజు కూడా మా మీద, ఈ 66 సభ్యుల మీద ఇంత మచ్చ కూడా లేదు. వీరు ఇప్పుడు జరిగినది ఎవరంటే, ఆ గుజరాత్ అటు నుంచి మార్వాడి వలస వచ్చిన వ్యాపారులు మా బట్టల వ్యాపారాన్ని బట్టలకు చెదలు ఎట్లా పడుతుందో అట్లా చెదలు పురుగులాగా మా వ్యాపారాన్ని నాశనం చేస్తున్నారు. వాళ్ళు నాశనం చేస్తే పర్వాలేదు. మేము 60 సంవత్సరాల నుంచి ఇక్కడ మా తాత మా తండ్రి మేము అందరం వ్యాపారం చేస్తున్నాం. ఆ మచ్చ మా మీద దుష్ప్రచారం జరుగుతుంది. మా ఆవేదన మాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళని ఏ విధంగా మేము కలిసి ఎట్లా బహిష్కరించాలనేది కూడా మాకు పాల్గొనట్లేదు. మీడియా మిత్రులందరికీ దయచేసి మేము చెప్పేది ఏంటనగా, వీరు ఎవరైతే ఆ మార్వాడీసు డూప్లికేట్ సరుకు అమ్ముతున్నారో వాళ్ళ మీద మీ తరఫున పోలీసు వాళ్ళకు కానీ, కమిషనర్ వాళ్ళకు కానీ, ఉన్నతాధికారులకు కానీ చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఈ 3-4 సంవత్సరం గతంలో మార్వాడి అంటే చాలా నీట్గా వ్యాపారం చేసేవారు. ఈ 5-6 సంవత్సరాల నుంచి వచ్చి పొల్యూషన్ చేస్తున్నారు మార్కెట్. Not only cloth, మొన్నటిదాకా వైరింగ్, తర్వాత ఈ general store, soaps, Fair and Lovely, రకరకాలు, ఆఖరికి అగ్గిపెట్టేది కూడా త్రీ మ్యాంగోస్ అయితే the mangoes అని పెట్టిండ్రు. ఎంత చండాలం చేస్తున్నారు మార్కెట్ అంటే మాకు అసలు మా బతుకు తెరువు ఎట్లా అనేది ఆలోచనలో పడుతున్నాం. ఇవాళ రోజున కిరాయిలు కట్టాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి, జిఎస్టీలు కట్టాలి, ట్రేడ్ లైసెన్సులు కట్టాలి, ఇన్ని ఇన్ని ఛార్జీలు తడిసి మోపెడవుతాయి. పుండు మీద కారం చల్లినట్టు ఈ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్. ఇక అసలు మా వశం ఏంటంటే మాకు వేరే వ్యాపారం దిక్కులేక ఈ వ్యాపారం చేయడం అవుతుంది. దయచేసి మీడియా మిత్రులందరికీ ఉన్నతాధికారుల దృష్టికి మీరు తీసుకెళ్తే మేము చాలా సంతోషపడతాం. మా అందరి తరఫున మీకు కృతజ్ఞతలమై ఉంటాం.